Hi everyone, welcome to Shailu World. ఇవాళ అయితే నేను స్నాక్ ఐటమ్ ఉల్లిపాయలతో పకోడీ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది, కరకరలాడుతూ అద్దిరిపోతాయండి. ఉల్లిపాయలు ఇలా పొడుగుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా చేతితో పిసుక్కోవాలి. ఇలా పిసకడం వల్ల ఉల్లిపాయలన్నీ విడివిడిగా అవుతాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని ఇప్పుడు ఇందులో దీనికి తగినంత శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎన్ని తీసుకుంటారో దానికి తగినంత శనగపిండి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఇదంతా కలుపుకోవాలండి. ఇలా ఉల్లిపాయలకు తగినంత మధ్య మధ్యలో చూసుకుంటూ శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే మనకు తెలుస్తుంది ఎంత పడుతుంది పిండి అని. వాటర్ ఏమైనా అవసరమైతే ఇలా కొద్దిగా వేసుకొని తడుపుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు వాటరు. పిండి అయితే ఇలా గట్టిగానే ఉండాలి పకోడీ కాబట్టి. బజ్జీ పిండి లాగా కాకుండా ఇది గట్టిగానే తడుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని దీన్ని కాసేపు పక్కకు పెట్టేసేయాలండి. దీనిపైన మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకొని ఇది కాగిన తర్వాత ముందుగా తడిపి పెట్టుకున్న ఉల్లిపాయల మిశ్రమాన్ని ఇలా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా విడివిడిగా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి. ముద్ద ముద్ద వేసుకోకూడదు, పకోడీ కాబట్టి. ముద్ద ముద్దగా వేసుకుంటే అది మెత్తగా వస్తుంది, కరకరలాడకుండా ఉంటుంది. ఇలా విడివిడిగా వేసుకుంటే బాండిలో తగినంత వేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. చూసారు కదా, ఈ విధంగా కలర్ రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ ఈ విధంగానే వేసుకోవాలండి పకోడీలు. ఇలా వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, పకోడీలు రెడీ అయిపోయినాయండి. చాలా బాగున్నాయి కదా, అదిరిపోతాయండి. ఇలా చేసుకుంటే కరకరలాడుతూ సూపర్ టేస్ట్ ఉంటాయి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.